హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న శ్రీ సోమశేఖర కట్ పీసెస్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి. షాప్ వచ్చేసరికి మేడ పైన అయితే ఉంటుందన్నమాట. లొకేషన్ కూడా కుదిరితే డిస్క్రిప్షన్ యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా లేటెస్ట్ కలెక్షన్స్ అయితే వచ్చేసాయి, అసలు మిస్ అవ్వద్దు. కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. చాలా మంది అడుగుతున్నారంట ఆన్లైన్ ఆర్డర్స్ టైమింగ్స్ చెప్పండి అని. మనకి ఆన్లైన్ వచ్చేసరికి 11 to 8 వరకు కాల్స్ అయితే అటెంప్ట్ చేస్తారండి. తర్వాత వచ్చేసరికి ఇంకా మీరు మెసేజెస్ చేస్తే రెస్పాండ్ అవుతారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చెలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ 1 టౌన్ లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో షాపు. గుడివాడ వారి వీధిలో చిన్న ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి. ఇంకో పక్క సుగంధ వాటర్ షాప్ ఉంటుంది, చిన్న రామ మందిరం ఉంటుంది. అది దాటిన తర్వాత 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ మేడ పైన ఉంటుందండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా. నమస్తే అండి, మాది శ్రీ సోమశేఖర కట్ పీసెస్, విజయవాడ 1 టౌన్ లోని పాత శివాలయం గుడి దగ్గర గుడివాడ వారి వీధిలో అండి మన షాపు. గుడివాడ వారి వీధిలో ఎంట్రన్స్ లో చిన్న గాంధీ బొమ్మ ఉంటుందండి, ఇంకోటి చిన్న రామ మందిరం కూడా ఉంటుంది. దానికి ఆపోజిట్ లో సుగంధ వాటర్ షాప్ ఉంటుంది. అది 5-6 కొట్లు దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుందండి మాది. ఈ రోజు మన దగ్గర ఉన్న లేటెస్ట్ ఐటమ్స్ అన్ని కూడా Ladies choice ద్వారా చూపిస్తున్నాం.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ sarees ఏంటండి?
ఇది వచ్చేసి మాస్ మిలన్ స్టైల్లో వస్తుందండి. ఇదంతా కూడా మ్యాష్ మెలో స్టైల్లో వస్తుంది.
మ్యాష్ మెల్లో.
చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా కాస్ట్లీ ఐటమ్స్. 6.30 కటింగ్ వచ్చే మిస్ప్రింట్ sarees అండి ఇవన్నీ కూడా.
ఓకే
చాలా ఇది చూడండి మీరు చక్కగా శారీ అయితే చూడండి, మీకు మొత్తం కూడా
ఓకే, ఇది పళ్ళు పాట వస్తుంది.
ఇది వచ్చేసరికి పళ్ళు పాటు ఇచ్చేసాడు. చక్కగా కడి ప్రింట్ స్టైల్లో వచ్చాడంటే మీరు కడి ప్రింట్ కాదండి, మామూలుగా వైట్ ప్రింటెడ్ బాతిక్ ప్రింట్ స్టైల్లో ఉంటుంది. కింద జరీ బోర్డర్ వచ్చేసప్పటికి మొత్తం జకాట్ బోర్డర్ అయితే ఇచ్చేశారు. ఇదంతా కూడా లక్ష బుటా స్టైల్లో వచ్చింది. ఇదంతా కూడా మీకు కింద వైట్ కోలి ఉండటం వల్ల మీకు లైట్ గా కనిపిస్తుంది.
అవును.
ఫుల్ డార్క్ చార్ట్ అండి, ఇది ఫుల్ డార్క్ చార్ట్. అయితే మిస్ ప్రింట్ కింద వస్తుంది కాబట్టి మీది శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. ఎక్కడైనా ఏదైనా డిఫెక్ట్ ఉందేమో అని. 99% రాకపోవచ్చు, ఏదన్నా చిన్న చిన్న ఫాల్ట్ మాత్రమే ఉంటుంది. కేవలం చాలా స్పెషల్ రేట్ లో ఇచ్చేస్తున్నానండి. మీకు ఇంకా కలర్స్ చూపించేసిన తర్వాత రేట్ అయితే చెప్తాను నేను. ఇది వచ్చేసప్పటికి బ్లౌజ్ పార్ట్.
ఓకే, బ్లౌజ్ వస్తుంది.
ఈ బ్లౌజ్ పార్ట్ కూడా చూడండి, చక్కగా లక్ష బుటా ఇచ్చేసి చక్కగా వైట్ ప్రింటెడ్ ఇచ్చేశారు. కింద హ్యాండ్స్ కి బార్డర్ ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటుంది. మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తానండి.
వీడియోని లోపు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ ని మాత్రం మర్చిపోవద్దు. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే సోమశేఖర షాప్ నుండి వీడియోస్ వస్తాయండి, లేకపోతే రాదు.
టోటల్ ఇలా ఈ విధంగా ఉంటుందండి. చక్కగా జరీ లైన్స్ కూడా ఇచ్చేసాడు. చాలా చక్కగా ఉంటుంది. బార్డర్ కానీ శారీ కానీ అసలు చూడక్కర్లేదు. మంచి స్పెషల్ ఆఫర్ రేట్ లో ఇవన్నీ కూడా 950 రూపాయలు.
1000 రూపాయలు అమ్మే క్వాలిటీస్ అండి ఇవన్నీ. ఇదిగోండి, ఇది వచ్చేటప్పుడు చూసారా, కింద దీనికైతే సాటిన్ పట్టి వచ్చింది, సాటిన్ బార్డర్ లాగా వచ్చేసింది.
సాటిన్ బోర్డరా? ఓకే,
అంతా కూడా మీకు బెన్నీ క్రేప్ స్టైల్లో ఉంటాయండి ఇవన్నీ కూడా క్వాలిటీ. ఇదిగోండి, ఈ స్టైల్లో ఉంటుంది ఇదంతా కూడా. Different models, different different items అయితే ఉంటుంది. అయితే లైట్ గా మిస్ప్రింట్ ఉంటే రావచ్చు. ఇది చూడండి, అసలు డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో.
సూపర్ వచ్చిందండి ఈ శారీ.
ఇదిగోండి, మీకు శారీ అయితే ఓపెన్ చేస్తాను. ఇది కూడా ఇదిగోండి చూసారా, కింద పళ్ళు చూసారా ఎంత చక్కగా ఉందో, కలంకారీ పళ్ళు.
కలంకారీ పళ్ళు
మీకు సెంటర్ లో డిజైన్ వచ్చేసింది. ఈ క్లాత్ లో కూడా మీకు జకార్డ్ డిజైన్ లాగా వస్తుందండి.
సూపర్. అవును,
మీరు వీడియోలో కనిపిస్తుందో లేదో తెలియదు కానీ జకార్డ్ డిజైన్ లాగా వచ్చేసింది.
కనిపిస్తుంది.
జరీ వీవింగ్ వచ్చేసింది. మధ్యలో వైట్ డిజిటల్ ప్రింట్ ఇచ్చేసాడు. మన వైలెట్ కలర్ మీద డిజిటల్ ప్రింట్స్ ఇచ్చేసారు.
అవును.
చాలా చక్కగా ఉండే sarees, మంచి కలర్ఫుల్ గా ఉండే sarees. ఇవన్నీ మంచి ఆఫర్ అండి. ఇదైతే 1150 రూపాయల క్వాలిటీ అండి. ఇది కూడా మీకు దీంట్లోనే వస్తుంది. అంటే అన్ని రకాలు వస్తాయి. ఇది వచ్చేసరికి బ్లౌజ్ వచ్చేసరికి కూడా మీకు ప్లేన్ ఇచ్చేసి మీకు చక్కగా బోర్డర్స్ జరీ లైన్ అయితే వచ్చేసింది.
ఎంత పడుతుంది అన్నారండి?
ఇదంతా కూడా జరీ లైన్ అండి. వీవింగ్ మన ప్రింటెడ్ కాదండి, మొత్తం కూడా జరీ లైనింగ్. ఇప్పుడు ఇచ్చే మన ఆఫర్ కేవలం ఏ శారీ అయినా సరే 475 రూపాయలు మాత్రమే, 475 రూపీస్ మాత్రమే.
475.
కలర్ చార్ట్ చూస్తే అసలు వదిలిపెట్టరండి, అంత మంచి టాప్ క్వాలిటీ అన్నమాట ఇది.
భలే ఉందండి ఇది కూడా శారీ.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి జరీ చెక్స్ ఇచ్చేసాడు చూడండి. రత్నావళి కలర్ లో కూడా జరీ చెక్స్ ఇచ్చేసి బాందిని డిజైన్ ఇచ్చేసారండి.
అవును,
చాలా చక్కగా ఉండే క్వాలిటీస్ అండి ఇవన్నీ కూడా. అన్ని కూడా 6.30 కటింగ్ వచ్చే క్వాలిటీస్. అంటే బ్రాండెడ్ కంపెనీ కాబట్టి మీకు ఆ సైజు కూడా వస్తుంది. మామూలు జనరల్ సైజులో అయితే మీకు 6 మీటర్లు వస్తాయి కానీ 6.30 కటింగ్ రాదు. ఇదంతా కూడా క్వాలిటీ చాలా సూపర్ గా ఉండే క్వాలిటీస్. ఇది వచ్చేసరికి బ్లాక్ వచ్చింది చూడండి, జరీ చెక్స్ ఇచ్చేసాడు దీంట్లో.
బ్లాక్.
ఇదిగోండి ఎంత బాగుందో చూడండి ఇది చెక్స్.
వావ్, భలే వచ్చిందండి అసలు శారీ ఇది. ఇది కూడా 475.
475 రూపీస్. ఇది చూడండి,
మొత్తం కలర్స్ అయితే చూపిస్తున్నాం.
స్మాల్ స్మాల్ జరీ బోర్డర్ అండి ఇది. అసలు ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందండి. ఏదైనా సరే మీకు మంచి ఛాన్స్ అయితే రేట్లో వచ్చేసినాయి. ఇంకా మీకు మంచి మంచి డిజైన్స్ అయితే మన దగ్గర ఉన్నాయండి, చూపిస్తా చూడండి. ఇదిగోండి, దీంట్లోనే ఇందాక మీకు ఈ మెరూన్ కలర్ చూసిన దాంట్లోనే ఇది రాణి కలర్ అన్నమాట.
ఓకే, ఏదైనా 475 రూపాయలండి.
ఇట్లాగా
సింగిల్ శారీ దగ్గర నుంచి ఎన్ని sarees కావాలన్నా చక్కగా కొరియర్ చేస్తారు. ఇది కూడా బాగుందండి, భలే వచ్చింది శారీ.
ఇదిగోండి, ఇది చూడండి జరీ బోర్డర్స్. ఇది అసలు చాలా క్లాస్ గా ఉంటాయి అన్నమాట ఇవన్నీ కూడా.
ఓకే
ఏదైనా సరే 475 రూపీస్ మాత్రమే. మైనర్ మిస్టేక్స్ అండి. మైనర్ మిస్టేక్స్ అంటే చినుగు బెజ్జాలు అయితే ఉండవండి, కేవలం మిస్ప్రింట్ ఉంటే ఉండొచ్చు.
ఓకే,
ఇదిగోండి ఇట్లా వస్తుంది అన్ని కూడా.
మిడిల్ పార్ట్ లో భలే వస్తున్నాయండి డిజైన్స్ మాత్రం.
ఇదిగోండి, ఇంకా మీకు డిజైన్స్ అయితే చూడాలనుకుంటే ఇవన్నీ కూడా different different designs, different different models అయితే ఉంటుంది. చూడండి అసలు డిజైన్ చూడండి, కౌ ప్యాటర్న్ వచ్చింది, చాలా సూపర్ గా ఉంటుంది. ఇదిగోండి మొత్తం కూడా నేవీ బ్లూ, ఇదంతా కూడా జరీ వీవింగ్ లాగా వస్తుందండి.
సూపర్ అండి.
ఇది క్లాత్ లో కూడా జరీ వీవింగ్ లాగా వస్తుంది. కింద బార్డర్ కానీ చాలా బాగుంటుంది. వైలెట్ కలర్ ఇచ్చేసాడు బార్డర్ కూడా చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఏ శారీ అయినా సరే 475 రూపీస్ మాత్రమే. అతి త్వరగా వస్తేనే ఈ సరుకు దొరుకుతుందండి. ఎందుకంటే చాలా limited stocks, number 1 quality. ముందు క్లాత్ అనేది చాలా మెత్తగా ఉండే క్లాత్ అండి. ఎందుకంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా 75 రూపాయలు మాత్రమే.
ఏదైనా 475 రూపాయలండి. ఇక వీటిలో కలర్స్ అయితే చూపిస్తున్నారు. నచ్చిన వెంటనే స్క్రీన్ షాట్ తీసుకోవడమేనండి. చక్కగా ఆన్లైన్ పేమెంట్ ఉంది కాబట్టి పే చేసి కొరియర్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు. నియర్ బై ఉన్నామంటే తప్పకుండా రండి. మీరు వస్తే కలెక్షన్ అయితే ఇంకొన్ని చూసుకోవచ్చు అండి.
ఇదిగోండి ఇట్లా వస్తుంది
వన్ బై వన్ అయితే మనకి కలర్స్ డిస్ప్లే చేస్తున్నారు.
చూడండి. అసలు ప్లెయిన్ లోనే మీకు అసలు బార్డర్ చూసారా ఎంత నీట్ గా ఉందో. మీకు కలర్ కూడా ఎల్లో కలర్ చక్కగా చాలా బాగుంటుంది. ఏదైనా సరే మంచి ఛాన్స్ ఐటమ్ అండి. చాలా త్వరగా వస్తేనే దొరుకుద్దండి, లేట్ చేస్తే మాత్రం దొరకదండి. ఇవన్నీ కూడా ఇదిగోండి, ఇది కూడా మీకు సెంటర్ లో వచ్చిన కో ప్యాటర్న్ ఇచ్చేసాడు. సెంటర్ లో డిజైన్ చాలా డిఫరెంట్ మోడల్.
ఓకే,
ఏదైనా సరే మీకు 475 రూపాయలు మాత్రమే.
మీకు ఇవన్నీ కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా తీసుకోవచ్చు. 475 రూపీస్ పడుతుంది. ఇక బండిల్స్.
ఇలాగైతే బండిల్స్ అయితే ఉంటాయండి. మొత్తం 12 sarees బండిల్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా బండిల్ టు బండిల్ తీసుకెళ్లే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్, అంటే ఇళ్ళగాడ అమ్ముకునే వాళ్ళకి స్పెషల్ వేరియేషన్ అయితే ఉంటుంది. అయితే బాగా ఎక్కువ తేడా రాదండి, జాగ్రత్తగానే మేము వేస్తాం రేటు. అవన్నీ కూడా చూడాల్సిన పని లేదు. మన షాప్ దగ్గరికి వచ్చి మమ్మల్ని సంప్రదిస్తే మీకు ఆ రేట్ అయితే మేము చెప్తాము. చాలా ఫస్ట్ క్లాస్ అయిన ఐటమ్స్ కేవలం 475 రూపాయలు మాత్రమే. బండిల్ టు బండిల్స్ వేరే రేట్ అండి. ఇదిగోండి ఇలాగ వస్తాయి బండిల్స్ మొత్తం కూడా అన్ని రకాల డిజైన్స్ వస్తాయి.
ఓకే
మళ్ళీ వేరే పని ఉండదండి. ఏదైనా సరే బండిల్ బండిల్ అలా తీసుకోవాలి. వాళ్ళు తీసుకున్న వాళ్ళకి మాత్రమే స్పెషల్ ప్లాజా సెట్స్ అండి.
స్పెషల్ రేట్ అండి.
ఇవన్నీ కూడా చాలా సూపర్ గా ఉండే ఐటమ్స్.
ఓకే,
ఇదిగోండి మీకు వచ్చేసప్పటికి కింద చూడండి, ఇది పైన బాటమ్ అండి, ఇది టాప్.
టాప్ వస్తుంది,
ఇదిగోండి ఇది వచ్చేసప్పటికి కింద బాటమ్ అండి. ఇది బాటమ్ చూసారా ఎంత చక్కగా ఉందో.
బాటమ్ వస్తుంది. బ్లాక్ విత్ యాపిల్ గ్రీన్ అండి. Palazzo set 3 piece set అండి.
Apple green.
యాక్చువల్లీ ఇది
ఇది వచ్చేసప్పటికి చున్నీ
దుపట్టా వస్తుంది.
దుప్పటా.
ఎంత పడుతుందండి అసలు ఇది?
ఇవన్నీ ఎంఆర్పి రేటు.
ఎంత పడుతుందండి ప్రైస్?
ఇవన్నీ ఎంఆర్పి రేట్ వచ్చేసప్పటికి ఇది దీనికి 1389 రూపాయలు ఉన్నాయి.
ఓకే,
ఈ ఎంఆర్పి రేట్ ఉండే క్వాలిటీస్ అయితే వాళ్ళ దగ్గర ఏంటంటే సైజులు చాలా తక్కువ ఉన్నాయి. ఎల్, ఎమ్, ఎక్స్ఎల్ వరకే ఉన్నాయండి. ఆ సైజులు మించలేదు. కాబట్టి ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో వచ్చింది. ఎక్కువగా ఎల్, ఎంఏ ఉన్నాయండి. ఎక్స్ఎల్ కూడా ఏదో చాలా నామ మాత్రమే ఉన్నాయి.
ఓకే, తక్కువ ఉన్నాయి.
ఒక ఐదారు డ్రెస్సులు అయితే ఉండుంటాయి. ఇవన్నీ కూడా స్పెషల్ ఆఫర్ రేట్లో మనం ఇచ్చేయి 1389 రూపాయలు ఉన్న ఎంఆర్పి క్వాలిటీ కేవలం 650 రూపాయలు మాత్రమే.
650.
650 రూపాయలు మాత్రమే. ఒకదానికి ఒకటి సంబంధం ఉండదండి ప్యాటర్న్. ఇదిగోండి చాలా సూపర్ గా ఉంటుంది.
ఇది
ఇదిగోండి ఇట్లా వస్తాయండి, డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తుంది, చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇది వచ్చేసరికి వర్క్ చూడండి.
వావ్.
ఇది కూడా ఎంఆర్పి చక్కగా ప్రతి ఇదైతే 1489 రూపాయలండి.
ఓకే.
ఇంకా 1300, ఇది 1400 చిల్లర. ఇది కూడా అదే రేట్ లో వస్తుంది. అయితే మళ్ళీ మంచి ఛాన్స్ ఐటమ్స్ మిస్ చేసుకోవద్దండి. పండగలకి వాటికి చాలా చక్కగా ఉంటుంది. మొత్తం కూడా మీరు సమ్మర్ లో కూడా యూజ్ చేసుకున్నా సరే కాటన్ లానే ఉంటుందండి. హెవీ రయాన్ లో కూడా చాలా హెవీ క్వాలిటీస్ కాబట్టి మంచి ఛాన్స్ ఐటమ్స్ అయితే ఉన్నాయి.
ఓకే.
ఈ మళ్ళీ అయితే రాదండి, ఇంత మంచి ఛాన్స్ ఐటమ్ అయితే మళ్ళీ రాదు. ఎక్కువగా ప్లాజా సెట్స్ అట్లాగే వస్తుందండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదైనా 650 రూపాయలండి.
ఇదిగోండి, ఇది చూడండి అసలు ఎలా ఉంటుంది.
సూపర్ వచ్చిందండి టాప్.
మీకు వచ్చేసరికి సైజు మీకు XXL అండి. ఇదేదో ఒకటో వచ్చింది అనుకుంటా అండి, ఇదైతే రాదు, XL ఒకటే మాత్రమే ఉంది.
Double XL,
ఇదిగోండి, ఇదైతే XXL వచ్చేసిందండి.
double XL size.
అలాగే XXL కూడా వచ్చినాయండి. ఇవన్నీ కూడా చూసుకోవచ్చు ఎవరైనా సరే, చాలా చక్కగా ఉంటుంది.
Okay.
ఇదిగోండి, దుప్పటా కూడా చూసారా చక్కగా ఎంత పెద్దది వచ్చిందో, బ్రహ్మాండంగా ఉంటుందండి.
ఇది దుపట్టా వస్తుంది.
మొత్తం కూడా టోటల్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి ఇది.
సూపర్ అండి. అవును.
ఇదంతా కూడా ప్రింట్ కాదు, ఎంబ్రాయిడరీ వర్క్, చాలా హెవీ రయాన్ క్వాలిటీ వస్తుంది. ఇది వచ్చేసప్పటికి ఎంఆర్పి 1499 రూపాయలండి. ఇవన్నీ కూడా మీకు కేవలం ఏ అయినా డ్రెస్ తీసుకోండి, ఎం నుంచి XXL వరకు ఒకటే రేట్ అండి.
Okay.
కేవలం 650 రూపాయలు మాత్రమే. మంచి మంచి ఛాన్స్ ఐటమ్స్ మళ్ళీ మిస్ చేసుకోవద్దు. ఈ ఛాన్స్ అయితే మళ్ళీ రాదండి. చాలా అంటే చాలా సూపర్ క్వాలిటీస్, అతి త్వరగా వస్తేనే దొరుకుతాయండి. లేట్ చేస్తే మాత్రం దొరకదు. లాస్ట్ టైం కూడా తెప్పించినప్పుడు చాలా ఫాస్ట్ గా అయిపోయినాయి సరుకు. మళ్ళీ మళ్ళీ రిపీట్ తెప్పించాం మనం, రీస్టాక్ అయితే చేశాము. చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. ఏదైనా సరే ఇది చూడండి, ఇది రత్నాలు కూడా ఓపెన్ చేస్తాను, అసలు ఎంత బాగుంటుందో చూడండి. ఇది ఇదిగోండి, అసలు కలర్ఫుల్ గా ఉంటుందండి, Colourful గా ఉంటుంది, చాలా చక్కగా ఉంటుంది.
Okay.
ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి బాటమ్
Bottom
చాలా బాగుంటుంది అనమాట. ఇది ప్లాజా సెట్ స్టైల్లో ఇచ్చేసాడు, చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది. ఇది వచ్చేసరికి చున్నీ ఇచ్చేసాడండి, బాందిని స్టైల్లో షిఫాన్ చున్నీ అండి. చాలా మెత్తగా ఉండే చున్నీ, చాలా బాగుంటాయి ఇవన్నీ కూడా. కేవలం ఇది వచ్చేసరికి పట్టు ఫ్యాబ్రిక్ లాగా వచ్చేసిందండి. ఇది కూడా మీకు ఒకటి ఓపెన్ చేస్తాను నేను.
M, L, XL, double XL.
ఇది ఒకటే వచ్చిందండి, అనార్కలి మోడల్ వచ్చింది, అంటే ఎక్కువ లేదు. ఇదిగోండి ఇలాగ వచ్చిందండి అనార్కలి మోడల్.
Okay. ఇది కూడా 650.
ఏదైనా 650 రూపాయలు, మంచి ఛాన్స్ ఐటమ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు ప్లాజా స్టైల్లో ఇచ్చేసాడు, plaza స్టైల్లో ఇచ్చేసాడు.
Bottom. Okay, palazzo style.
చున్నీ కాంబినేషన్ చున్నీ చాలా ఫస్ట్ క్లాస్ గా ఉంటుంది.
Okay.
ఏదైనా సరే 650 రూపాయలు మాత్రమే. మంచి ఛాన్స్ ఐటమ్స్ అండి, మిస్ చేసుకోవద్దు. బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా వంక పెట్టాల్సిన పని లేదండి. ఇట్లా వస్తూనే ఉంటాయండి ఐటమ్స్ అయితే. మొత్తం అన్ని రకాల సైజులు, ఎం నుంచి XXL వరకు అన్ని రకాల సైజులు ఉన్నాయండి.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నియర్ బై ఉంటే రండి. మనకి కొరియర్ ఫెసిలిటీ ఉందండి, యూజ్ చేసుకోండి.
అయితే మనీ వెంటనే వేయాలండి. చాలా మంది లేట్ చేస్తున్నారు, దానివల్ల వేరే వాళ్ళకు కూడా ఆర్డర్ వెళ్ళకుండా ఆగిపోతున్నాయి. దయచేసి మేము ఏంటంటే వీడియో కాల్ చూసిన వెంటనే బిల్లు పెట్టిన వెంటనే మనీ వేస్తేనే ఉంచుతామండి. లేదంటే మేము వేరే ఆర్డర్స్ పంపించాల్సి వస్తుంది. అది మీరు మనీ చూసుకొని రెడీ చేసుకున్న తర్వాత మాకు వీడియో కాల్ చేయాలండి. దయచేసి అర్థం చేసుకోండి. ఎందుకంటే స్టక్ చేస్తే మిగతా వాళ్ళకి ఉండట్లేదండి, నెక్స్ట్ టైం వాళ్ళకి ఉండట్లేదు, తర్వాత వీళ్ళు తీసుకోకపోతే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మీరు అన్ని మనీ ఉంటేనే మీరు వీడియో కాల్ చేయండి ఫోన్లో.
మొత్తం ఇక ఇవన్నీ కలర్స్ ఏదైనా 650.
మార్నింగ్ మాది 11 కాడ నుంచి మీకు 8 o'clock వరకు ఉంటుందండి సేలు.
ఓకే.
వస్తూనే ఉంటాయండి ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయండి, వస్తూనే ఉంటాయి ఐటమ్స్ అన్ని కూడా. ఏదైనా సరే మీకు 650 రూపాయలు మాత్రమే. ఇది మంగళగిరి డిజిటల్ పట్టు అండి.
ఓకే.
దీని ఫాల్ట్స్ ఏంటంటే ఈ మంగళగిరి డిజిటల్ పట్టు చూడండి, మంగళగిరి మొత్తం కూడా డిజిటల్ పట్టు, పట్టు sarees ఇవన్నీ కూడా చూడండి.
మంగళగిరి డిజిటల్ పట్టు శారీ.
ఇవన్నీ డిజిటల్ పట్టు, కలంకారీ డిజిటల్ పట్టు అనమాట.
ఓకే.
మంచి ఛాన్స్ ఐటమ్స్ ఇవన్నీ. ఏంటంటే చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తుంది. కంపల్సరీగా ఏదైనా డ్యామేజ్ ఉంటే ఉండొచ్చండి, మిస్ప్రింట్ రావచ్చు, చిన్న డ్యామేజ్ ఏదన్నా రావచ్చు. ప్లస్ కొన్నిటికైతే బ్లౌజులు రావు, అది ఫాల్ట్.
ఓకే.
అది ఫాల్ట్. చూసారా అసలు డిజైన్స్ అన్ని కూడా ఇవన్నీ చాలా కాస్ట్లీ ఐటమ్స్ అండి.
సూపర్ ఉందండి అసలు.
దాదాపు 2800 3000 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్ ఇవన్నీ. ఏంటంటే ఇది కట్టే వాళ్ళకి ఆటోమేటిక్ తెలుస్తుందండి. ఇవన్నీ కూడా కలంకారీ డిజిటల్ ప్రింట్స్, చాలా సూపర్ అంటే చాలా సూపర్. ఇవి కూడా డ్యామేజ్ కింద వస్తుంది. ఇదిగోండి స్టిక్కర్ వచ్చేసింది చూడండి. ఇక్కడికి వచ్చేసప్పటికి మీకు చిన్న వీవింగ్ ఫాల్ట్ ఉంది.
అవును
ఇక్కడ స్టిక్కర్ అంటే ఇచ్చేస్తారండి. ఇక్కడ వీవింగ్ ఫాల్ట్ ఉంటుంది.
అవునవును కనిపిస్తుంది.
మీరు కొద్దిగా డార్నింగ్ కానీ ఏదైనా చేంజ్ చేసుకున్నారనుకోండి ఏం తెలియదు. మంచి ఛాన్స్ ఐటమ్, మంచి రేటు వీల్లో అయితే వచ్చేసింది. లాంగ్ ఫ్రాక్స్ కి వాడచ్చు, sarees కి వాడచ్చు, చాలా చక్కగా ఉంటుందండి. బ్లౌజ్ కూడా చాలా పెద్దది వస్తుంది, 6.30 కటింగ్ వస్తుంది. టోటల్ డిజిటల్ అండి ఇదంతా కూడా.
ఎంత పడుతుంది శారీ ప్రైస్ అండి?
ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ డ్యామేజ్ కాబట్టి మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 1350 రూపాయలు మాత్రమేనండి.
1350.
1350 రూపాయలు మాత్రమే. అయితే ఇది గంట ఉంటుందో 2 గంటలు ఉంటుందో అనేది మనకైతే తెలియదు, ఎందుకంటే అంత ఫాస్ట్ మూవింగ్ అండి ఇవన్నీ కూడా. ఇది కూడా ఓపెన్ చేస్తా చూడండి, దీని డిజైన్సే వేరండి, సపరేట్ గా ఉంటుంది.
వావ్.
ఈ డిజైన్స్ అన్ని కూడా ఇలా లైక్ చేసే వాళ్ళకి బాగా తెలుసు అండి. అన్ని 2800 రూపాయలు పైన రేంజెస్ అయ్యి. మామూలుగా
ఇప్పుడైతే మనకి 1350 రూపాయలు అండి. ఇక ఇవన్నీ వచ్చేసరికి
1350 రూపాయలు డ్యామేజెస్ ఉంటుంది కాబట్టి మీకు మంచి ఛాన్స్ 1350 రూపాయలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కానీ ఉంటుందనే తీసుకోవాలండి మీరు.
డిజైన్స్. ఓకే.
ఎందుకంటే ఇవన్నీ కూడా మిక్స్ డిజైన్స్ వస్తాయి కదా. దీనికైతే బ్లౌజ్ వచ్చేసిందండి, దీనికి కూడా అయితే ఫాల్ట్ అయితే లేదు.
ఓకే.
అట్లా
నెక్స్ట్ ఇంకా కలర్స్ అయితే చూద్దామండి. ఏదైనా 1350 పడుతుందండి ప్రైస్.
అవునండి, 1350.
చక్కగా కస్టమైజేషన్ కూడా తీసుకోవచ్చండి.
ఇవన్నీ ఇదిగోండి ఇట్లా వస్తాయండి డిజైన్స్ అన్ని కూడా.
ప్రతి శారీ కూడా చాలా యూనిక్ గా ఉందండి. డిజైన్స్ అయితే కలంకారీ ప్యాటర్న్స్ లాగా వచ్చాయన్నమాట.
ఇది వచ్చేసప్పటికి ఒకసారి చూపిస్తాను, ఇది కూడా మీకు చాలా డిఫరెంట్.
చాలా తక్కువ స్టాక్ వచ్చిందండి, బాగుంది.
ఇదిగోండి చూడండి, ఇది మీకు ఏంటంటే ఇది ఇలాగ ఓపెన్ చేస్తేనే అర్థం అవుతుందని చెప్పి చూపిస్తున్నాను. ఇదంతా కూడా మీకు మన బ్రోకెట్ పళ్ళు వస్తుందండి.
పళ్ళు ఓకే,
బ్లౌజ్ వచ్చేసేపటికి మీకు బ్లౌజ్ రాలేదండి దీనికి, అదే ఫాల్ట్.
ఇది బ్లౌజ్ అదే ఫాల్ట్.
కేవలం 1350 రూపాయలు మాత్రమే. అన్ని 2000 రూపాయలు, 2800 రూపాయలు పైన జనరల్ ఐటమ్ అయితే కాదండి. ఇవన్నీ కూడా చూడాల్సిన పని లేదు, చాలా సూపర్ గా ఉంటుందండి డిజైన్స్ అన్ని కూడా. ఇదిగోండి ఇట్లా వస్తుంది అన్ని. ఏంటంటే మీకు ఓపెన్ చేస్తారా డిజైన్స్ ఎక్కువగా అర్థం అవుతుందని చెప్పేసరి మీకు అలా చూపిస్తున్నాను.
ఓకే,
మీకు అలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటుంది. ఇదిగోండి ఇది చూడండి అసలు ఎంత బాగుంటుందో.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ ని తప్పకుండా. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలా చేస్తేనే సోమశేఖర కట్ పీసెస్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ మన ఛానల్లో వస్తాయండి, లేకపోతే రాదనమాట.
ఇది జనరల్ ఐటమ్ అయితే కాదండి, మామూలుగా జనరల్ గా కలంకారం వచ్చే ఐటమ్స్ అయితే కాదు.
సో ఏదైనా 1350,
దయచేసి అర్థం చేసుకోండి. ఇవన్నీ కూడా కాస్ట్లీ రేంజెస్. ఇవన్నీ కూడా వాళ్ళకి ఏంటంటే జనరల్ గా కట్టే వాళ్ళందరికీ తెలుస్తుంది. ఇది వచ్చేసప్పటికి చూడండి అసలు ఎలా ఉంటుంది శారీ. 2800 రూపాయల శారీ. ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ ఆఫర్ రేటు కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఎంత తొందరగా వస్తేనే దొరుకుతాయండి, లేట్ చేస్తే మాత్రం దయచేసి దొరకదు. ఆన్లైన్ లో తీసుకునే వాళ్ళకి కూడా చిన్న చిన్న డిఫెక్ట్ ఉంటుందని చెప్పేసి అడ్జస్ట్మెంట్ అవే తీసుకోవాలండి. ఎందుకంటే వీడియో కాల్లో ఈ డ్యామేజీలు ఓపెన్ చేసి మనం చెక్ చేసి వాళ్ళకి చూపించాలంటే ఇబ్బంది అవుతుందండి చిన్న ఫోన్లో. అందుకని దయచేసి అర్థం చేసుకోండి, చిన్నదే ఉంటుంది, భయంకరంగా అయితే రాదు. చక్కగా డానింగ్ చేయించుకుంటే సరిపోతుంది, ఇంక వేరేది ఏమి ఉండదు. చాలా సూపర్ అంటే చాలా సూపర్ ఐటమ్స్. కింద చూసారా జరీ బోర్డర్ చూడండి అసలు ఎంత బాగుందో.
ఏదైనా 1350 అండి, 1350.
ఇదిగోండి అసలు డిజైన్ చూసారా ఎంత ఎంత అఫీషియల్ గా ఉంటుందంటే అంత అఫీషియల్ గా ఉంటుందండి.
పళ్ళు
దీనికి కూడా బ్లౌజ్ రాలా, అదే ఫాల్ట్ దీనికి కూడా.
ఓకే
అసలు మీరు క్వాలిటీస్ ఇది వాడేవాళ్ళు వాళ్ళకి ఆటోమేటిక్గా తెలుస్తుందండి, ఎందుకంటే దీని స్టైలే వేరు. ఇది చాలా బాగుంటాయి. కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఇవ్వండి, ఇంత సూపర్ క్లాస్ అండి. ఇవన్నీ జనరల్ ఐటమ్స్ అయితే కాదు, అంత సూపర్ క్లాసు, చాలా సూపర్ గా ఉంటుంది. మొత్తం కూడా different different designs, different different pattern వస్తుందండి అంతా కూడా.
ఓకే, ఏదైనా 1350.
1350. ఇది చూసారా వర్క్ ఎలా ఉందో చూసారా?
నైస్.
ఇది ప్యూర్ పట్టు అండి. ఇది వచ్చేసప్పటికి పట్టే. ఇవన్నీ కూడా డిజిటల్ పట్టేనండి, మామూలుగా సిల్క్ కాదు, మామూలుగా క్రేప్ స్టైల్లో కాదు, డిజిటల్ పట్టేనండి. చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇదిగోండి, అసలు డిజైన్స్ అన్ని కూడా చాలా డిఫరెంట్, అసలు మీకు సంబంధం ఉండదు, ఒకదానికి ఒకటి సంబంధం ఉండదు, ఒక ఐటమ్స్ కి ఒకటి ఐటమ్స్ కి కూడా సంబంధం ఉండదు. చాలా బాగుంటాయి. కేవలం 1350 రూపాయలు మాత్రమే. ఈ డిజైన్ చూడండి అసలు ఎంత బాగుంటుందో.
ఏదైనా 1350.
అంతేనండి.
ఓకే, 1350.
100% ప్యూర్ కాటన్స్ అండి. చాలా చాలా అంటే చాలా మంచిది. అయితే బ్లౌజులు అయితే రావు, చిన్న చిన్న డ్యామేజ్ కింద వస్తాయండి ఇవన్నీ కూడా.
ఓకే
చాలా బీకే కంపెనీ ఇదండి. చాలా సూపర్ అంటే చాలా సూపర్ గా ఉంటుంది క్వాలిటీ. శారీ అయితే ఓపెన్ చేసేస్తున్నాను, ఎక్కడైనా డ్యామేజ్ ఉందని కూడా చూసేద్దాం మనం. ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి మీకు మొత్తం కూడా లెహరియా డిజైన్స్ ఇచ్చేసాడు.
ఓకే,
అయితే ఇక్కడ కింద స్టోన్ వర్క్ లాగా ఇచ్చేసాడు కాటన్ లో కూడా. అయితే కాస్ట్ ఐటమ్స్ కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ గా ఇచ్చేసారు.
స్టోన్ వర్క్ కూడా వచ్చింది.
అవును, ఇదిగోండి, ఇవన్నీ యాక్చువల్ గా 1100 రూపాయలు, 950 రూపాయల నుంచి 1150 రూపాయల వరకు అమ్మే ప్యూర్ కాటన్స్ 120 మల్మల్.
ఎంత పడుతుందండి అసలు ఇది?
జనరల్ గా వచ్చే 400 300 రూపాయల క్వాలిటీ అయితే కాదండి. దీనికైతే డ్యామేజ్ అయితే లేదు. బ్లౌజ్ లేకపోవటం, బ్లౌజులు అనేది రాదు. ఏదైనా మిస్ప్రింట్లు ఉండొచ్చు, చిన్న బెజ్జం కానీ ఏదైనా ఉంటే ఉండొచ్చు.
మిస్ ప్రింట్
ఇవన్నీ మనం ఇచ్చే స్పెషల్ రేటు కేవలం ఏ శారీ అయినా సరే 350 రూపాయలు మాత్రమే.
350 విత్ బ్లౌజ్, వితౌట్ బ్లౌజ్ అండి.
350 రూపాయలు మాత్రమే. వితౌట్ బ్లౌజు, చిన్న చిన్న డ్యామేజ్ ఏదైనా ఉంటే ఉండొచ్చండి. ఇప్పుడైతే శారీ అయితే ఓపెన్ చేశాను, దానికైతే లేదు. అలాగని లేకపోవడం అనేది జరగదు. చాలా బాగుంటాయి, డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అండి ఇవన్నీ కూడా. ఇదిగోండి, ఇది వచ్చేసరికి లైట్ మిస్ప్రింట్ ఉంది.
ఓకే,
అట్లాగా ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంటుంది. ఇదిగోండి, ఇది కోటా, అన్ని రకాలు. ఇది వచ్చేసప్పటికి కోటా వచ్చిందండి. ఇది కూడా దీంట్లోనే వస్తుంది. ఇది డిజైన్ చూసారు అసలు ఎంత బాగుంటుందో. ఇది కింద మీకు జరీ బోర్డర్ లాగా వచ్చేసింది. శారీ చూడండి అసలు ఎంత డిఫరెంట్ గా ఉంటుందో. ఏ అయినా సరే మీకు కేవలం 350 రూపాయలు డ్యామేజ్ కాబట్టి. అయితే ఇది కూడా చాలా త్వరగా రావాలి, లేట్ చేస్తే మనం దొరకదండి. ఇది వచ్చేసప్పటికి ఇదిగోండి మీనా కాటన్, మొన్న మేము మీనా కాటన్ పెట్టామండి మీ వీడియోలో, చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. అదే స్టైల్లో వచ్చింది ఇది కూడా. ఇది వితౌట్ బ్లౌజ్, అది 425 రూపాయలు డ్యామేజ్. ఇది డ్యామేజ్, ఇది కూడా చిన్న డ్యామేజ్ కింద వస్తుంది, సూక్ష్మ లాభాల కింద వస్తుంది. అయితే బ్లౌజ్ రాకపోవడం వల్ల మనకు కేవలం 350 రూపాయలు, 350 రూపాయలు.
బ్లౌజ్ రాదు. 350. ఇక ఇవన్నీ బండిల్స్ అండి.
ఇవన్నీ కూడా బండిల్సేనండి, చూపిస్తాను చూడండి మీకు ఇవన్నీ కూడా.
కలర్స్, బండిల్స్, బండిల్ వైజ్ కావాలన్నా కూడా చక్కగా తీసుకోవచ్చు.
ఇదిగోండి, ఇలాగ బండిల్స్ వస్తూ ఉంటాయి.
ఒక బండిల్ ఎన్ని వస్తాయండి?
చక్కగా ఇస్తాము మీకు. 5-5 పీసెస్ వస్తాయండి. మినిమం 2 బండిల్స్ తీసుకోవాలి హోల్సేల్ వాళ్ళకి. వాళ్ళకి స్పెషల్ రేట్ అయితే మనం ఇస్తాము.
ఓకే
మీరు 5 చీరలు 10 చీరలు తీసుకుంటే మాత్రం మీకు ఇబ్బంది. ఏంటంటే 10-10 చీరలు కంపల్సరీ తీసుకోవాలి. సెమీ హోల్సేల్ వాళ్ళకి చాలా బాగుంటుంది.
ఓకే,
ఇదిగోండి, ఇలా బండిల్స్ అనేది వస్తుంది.
ఇక ఇలా వస్తాయండి. ప్రతి శారీ కూడా ఓపెన్ చేయలేం కాబట్టి ఇలా అయితే చూపిస్తున్నారు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. మన ఛానల్ ని తప్పకుండా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.
ఇలా వస్తాయండి బండిల్స్ అన్ని కూడా మీకు చక్కగా డిఫరెంట్ డిఫరెంట్ గానే ఉంటుంది ఐటమ్స్.
ఓకే ఓకే,
డిజైన్స్ మొత్తం మీకు 5 5 రంగులు వస్తాయండి బండిల్స్ లో.
సూపర్ అండి. మొత్తం అయితే ఇలా బండిల్స్ వచ్చా.
ఇలా 50 రూపాయలు మాత్రమే.
350.
బ్రాసో స్టైల్ వస్తాయండి, అంతా కూడా బ్రాసోనేనండి, బ్రాసో స్టైల్ కూడా కాదు.
ఓకే,
అయితే పళ్ళు బ్లౌజ్ అనేది రాదండి.
బ్రాసో sarees.
ఆహా, దీనికి వచ్చేసిందండి పళ్ళు. అసలు యాక్చువల్ గా రాదు, కానీ బై ఛాన్స్ అనమాట ఇవన్నీ కూడా.
ఓకే,
ఇదిగోండి శారీ అయితే ఓపెన్ చేస్తున్నాను. అసలు చూడండి శారీ ఎంత అద్భుతంగా ఉంటుందంటే, షార్ట్ పళ్ళు వచ్చేసింది.
షార్ట్ పళ్ళు వచ్చింది.
శారీ అంతా కూడా చాలా కాస్ట్లీ. ఇవన్నీ కూడా 1400 రూపాయల పైన. అవి కూడా మన దగ్గర సూక్ష్మ లోపాలు కూడా ఏకం sarees కూడా వస్తున్నాయి. ఇవన్నీ కూడా 1400 రూపాయల పైన అమ్మే క్వాలిటీస్. మంచి బ్లౌజ్ లేకపోవడం వల్ల మంచి ఆఫర్లు వచ్చేసినాయండి. అంటే మాక్సిమం వైట్ గీత లాంటిది ఏదన్నా ఉంటే ఉండొచ్చు, ఉంటదని కూడా కాదు. చాలా డిఫరెంట్ ఐటమ్స్, చాలా బాగుండే ఐటమ్స్, మంచి ఆఫర్లో. మీకు రేటు కూడా వివరంగా చెప్తాను మీకు. చాలా సూపర్గా ఉంటాయండి sarees ఇవన్నీ కూడా. ఏ శారీ అయినా తీసుకోండి. ఇది ఒకసారి ఓపెన్ చేస్తాను చూడండి. శారీ అసలు చాలా సూపర్గా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది కింద వచ్చేసప్పటికి మీకు వీవింగ్ బోర్డర్ లాగా వచ్చేసింది. చూసారా డిజైన్ చూసారా ఎంత చక్కగా ఉందో.
అవును.
అయితే పళ్ళు రాదు, 90% పళ్ళు రాదు. ఏదన్నా ఒక దానికి వస్తే మనం చెప్పలేము, ఎందుకంటే ఇవన్నీ ఆల్ ఓవర్ ప్రింట్స్ చక్కగా లాంగ్ ఫ్రాక్స్ కి వాటికి చాలా చక్కగా యూస్ఫుల్ చేసుకుంటారు. మంచి క్వాలిటీస్, రేట్ అయితే చాలా వీలుగా ఉంటుంది. 5.25 మీటర్ కాడి నుంచి 5.5 మీటర్ పక్కాగా ఉంటుంది.
ఎంత పడుతుంది ప్రైస్ అండి?
కేవలం ఇవన్నీ కూడా 1100 రూపాయలు, 1100, 1400 రూపాయలు అమ్మే క్వాలిటీ. మనం ఇచ్చే ఆఫరు వితౌట్ బ్లౌజ్ రావడం వల్ల 300 రూపాయలు మాత్రమే,
300.
300 రూపీస్ మాత్రమే. ఇలాగ బండిల్స్ అయితే వచ్చేస్తాయండి. బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి వేరియేషన్ అయితే ఉంటుంది, కానీ ఎంత బండిల్ తీసుకునే దాకా కూడా ఉండదు, ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఉంటుంది. ఇదిగోండి చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఇది ఒకసారి చూపిస్తా చూడండి. అసలు ఇదిగోండి ఇట్లా వస్తుంది ఇదంతా కూడా.
ఓకే.
కేవలం 300 రూపాయలు మాత్రమేనండి శారీ, వితౌట్ బ్లౌజ్ అండి. సరుకు అయితే చాలా లిమిటెడ్ గా ఉంది, వీలంత త్వరగా వస్తే మాత్రమే దొరుకుతుందండి, లేట్ చేస్తే మాత్రం దొరకదు. ఇదిగోండి ఇలాగ వస్తాయి అన్ని బ్రాండెడ్ కంపెనీ, మొత్తం కూడా టోటల్ బ్రాండెడ్ కంపెనీ ఇవన్నీ కూడా.